ఖమ్మం జిల్లా కల్లూరు ఎన్ఎస్పిలో ఈ ఘటన చోటు చేసుకుంది. అర్ధరాత్రి కురిసిన భారీ వర్షంలో వచ్చిన ఉరుములు మెరుపుల కారణంగా ఎన్ఎస్పి క్రాస్ రోడ్ లో గల బేతెస్ద ప్రేయర్ ఫెలోషిప్ పాస్టర్ ఏఐసిసి మండల అధ్యక్షులు ఎబినేజర్ గృహంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ జరిగి ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో గృహంలో ఉన్న విద్యుత్ పరికరాలు, ఏసీ, ల్యాప్టాప్, బట్టలు, వాషింగ్ మిషన్, బీరువాలు కాలి బూడిదయ్యాయి. హఠాత్తుగా జరిగిన ఈ పరిణామంతో ఒక్కసారిగా ఉలిక్కిపడిన వారు భయభ్రాంతులకు గురయ్యారు. బయట విపరీతమైన వర్షం, ఇంటి లోపల పెద్ద ఎత్తున మంటలు. ఆ సమయంలో తన భార్య, ఇద్దరు పిల్లలతో కలిసి భయభ్రాంతులకు గురయ్యారు. వెంటనే తేరుకొని తమ పొరుగు వారికి ఫోన్ ద్వారా సమాచారం అందించడంతో అక్కడికి చేరుకున్న కొందరు విద్యుత్ సరఫరా నిలిపివేసి ఆ మంటల్ని అదుపులోకి తెచ్చారు. ఈ ఘటనలో భారీగా నష్టపోయిన ఆయన్ను ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నారు. వీరికి గృహానికి ఎదురుగా ఉన్న సుబ్బారావు గృహంలో ఏసీ, మరికొన్ని పరికరాలు అదే సమయంలో దగ్ధమయ్యాయి. వీటితో పాటుగా ఎన్ఎస్పి పరిసర ప్రాంతాల్లో మరికొన్ని గృహాల్లో కూడా విద్యుత్ షార్ట్ సర్క్యూట్ జరిగి కొంత నష్టం జరిగినట్లు సమాచారం. అధికారులు పరిశీలించి బాధితులకు న్యాయం చేయాలని వారు కోరుతున్నారు.
మేము పడుకున్నాం. ఆల్రెడీ వాసన వస్తుంటే చూసాం. చూసి ఆల్రెడీ మెయిన్ కట్టేసాం. మెయిన్ కట్టేసిన మామూలుగా మంటలు వచ్చేసింది. మంటలు వచ్చి ఇక బయట అందరం బయటకు వచ్చాం. మళ్ళీ ఆలోచించి ఆ మంచాలు గించాలు లాగకపోతే మొత్తం తగలబడిపోయేది ఇల్లంతా. అది అప్పుడు ఏసీ కాలిపోయింది. ఏసీ కాలిపోయింది. వైర్లు ఏమన్నా మళ్ళీ లోపల కాలిపోయినా తెలవదు. చూస్తే దాని గురించి తెలుసు.
ఎబినేజర్ అండి. కల్లూరు ఎన్ఎస్పి ప్రాంతంలో గత రాత్రి రెండు రెండున్నర గంటల సమయం మధ్యలో ఆ, హఠాత్తుగా పిడుగు పడడం జరిగింది. దానివల్ల ఆ, మా యొక్క ఇంట్లో ఉన్నటువంటి ఏసీ షార్ట్ సర్క్యూట్ అయ్యి ఇంట్లో సడన్ సడన్గా మంటలు చెలరేగినాయి. వెంటనే గబగబా వచ్చి ఎంసీబీని ఆపేసాము. ఆ, మాతో పాటు మా ఎదురింట్లో ఉన్న వాళ్ళకు కూడా ఆ, షార్ట్ సర్క్యూట్ అయింది. వెంటనే పక్కనున్న ఆ, మీటర్ అవన్నీ ఆపేసి వెంటనే అధికారులకు సమాచారం ఇచ్చాము. ఆ, తర్వాత ఆ, మంటలను ఆర్పే ప్రయత్నం చేశాము. ఆ, దాంతోపాటుగా ఇంట్లో ఉన్నటువంటి ఆ, ఆ, వస్తువులన్నీ కూడా, బీరువాలో ఉన్నటువంటి ఆ, బట్టలన్నీ కాలిపోయినాయి. అదేవిధంగా ల్యాప్టాప్ కాలిపోయింది. అది ఇంకా చాలా విలువైన వస్తువులన్నీ కూడా కాలిపోవడం జరిగింది. దయచేసి.